ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణాధికారి వాహిద్ హుసేన్ కొనియాడారు.
గత
ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో విజన్ 2047 సంవత్సరానికి AndhraPradesh రాష్ట్రం అభివృద్ధిలో ప్రపంచ స్థాయిలో గుర్తింపు ఉంటుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు మెరుగుపడ్డాయని తెలిపారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తున్నారని వాహిద్ హుస్సేన్ తెలిపారు. సూపర్ 6 పథకాలు అమలుతో పాటు సాగునీటి ప్రాజెక్టుల వల్ల నీటి సమస్య ఉన్న జిల్లాలకు సైతం నీరు పారించిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కిందన్నారు.
ప్రభుత్వం మన AndhraPradesh లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎంతో వేగంగా అభివృద్ధి దూసుకోపోతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ సూపర్ 6 ఏదైతే హామీ ఇచ్చి మనము ప్రభుత్వాన్ని సుస్థిరపరచుకున్నామో, ఈ సూపర్ 6 ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 ప్రతి మనం ఏదైతే కమిట్మెంట్ ఇచ్చామో ప్రతి ఒక్క కమిట్మెంట్ చేసుకుంటూ ముందుకు తీసుకుని వెళ్తూ, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన నారా లోకేష్ గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురు వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం చాలా వేగంగా అభివృద్ధి పథంలో నడుస్తూ ఉంది. మీరు అందరూ చూస్తున్నారు, ఈ 75 సంవత్సరాల వయసును కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గంట మన AndhraPradesh అభివృద్ధికి తోడ్పాటు కలిగించే ప్రతి ఒక్క విషయంలో ఆయన చొరవ చూపుతూ ఈరోజు మనం చూసాం దాదాపు 13.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి మన విశాఖపట్నానికి మన రాష్ట్రానికి తరలి రావటం, అందులో విశాఖపట్నంలో ఏదైతే సమ్మిట్ జరిగిందో ఆ సమ్మిట్లో మనము చూడటం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్క సెగ్మెంట్లో ఒకటి ఉపాధి, ఒకటి అగ్రికల్చర్ డెవలప్మెంట్లో కానివ్వండి, ఈ ఉద్యోగ కల్పనలు కానివ్వండి, పరిశ్రమలను తీసుకొని రావడంలో కానివ్వండి, తర్వాత సంక్షేమ పథకాలను కొనసాగించడంలో కానివ్వండి, మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంలో కానివ్వండి, మన అందరం సుఖ సంతోషాలతో ఉన్నాం.